నమస్కారమండి ఇప్పుడు మనం అత్తగారు కొత్త కోడలు అనే ఒక చక్కటి కథని వినేద్దామండి అత్తగారు కొత్త కోడలు అంటే ఏదో సినిమా కథ అనుకునేరు కాదు ఇది మా ఇంట్లో జరిగిన కథ మా అత్తగారికి ఓ అమ్మాయి ముగ్గురు అబ్బాయిలు ముగ్గురు అబ్బాయిల్లో మా శ్రీవారు అందరికన్నా పెద్ద నేను పెద్ద కోడలిని పెద్ద మరిది శేఖరం అతని భార్య విమల రెండో మరిది ఆంజనేయ వరప్రసాద్ పెళ్లి కావలసిన ఆడపడుచు శ్యామల పీఈసు చదువుతుంది నాకు ముచ్చటగా ముగ్గురు పిల్లలు సూర్యం చంద్రం రేవతి నా పేరు కమల ఇది మా సంసారం చిన్నమరిది ఆంజనేయ వరప్రసాదు బొంబాయిలో ఉద్యోగం చేస్తున్నాడు ఓ రోజు అతడి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది ఉత్తరంలో సారాంశం ఏంటంటే నేను కొన్ని కారణాల వల్ల మా ఆఫీసులో పనిచేసే మాలినిని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవాల్సి వచ్చింది వెంటనే చేసుకున్నాను నేను మాలిని శనివారం వస్తున్నాం నేను వచ్చాక వివరాలు చెప్తాను మాలిని సుగుణాల మాల మీరే చూస్తారుగా మేము వచ్చి ఓ నెల ఉంటాం మా అత్తగారు ఉత్తరంలో విషాలు విన్న దగ్గర నుంచి శివతాండవం మొదలుపెట్టారు ఆంజనేయులు బుద్ధిమంతుడు అనుకున్నాను ఇంత కోతి అనుకోలేదే చిన్నవాడని ఎంతో మంచి సంబంధం చూసి చేద్దామనుకున్నానే అంటూ రాగాలు మొదలుపెట్టారు అది విన్న విమల చిన్నవాడని మంచి సంబంధం చేద్దామనుకున్నారా నాది అక్కది మంచి సంబంధాలు కావా మేమేమి మిమ్మల్ని రాచి రంపాన పెట్టడం లేదే ఆ వచ్చే కోడలు ఎలాంటిదో చూడకపోము మీ బుద్ధులు ఇలాంటివి కాబట్టే మరిదిగారు అలా చేశాడు అంటూ మూతి మూడు వంకర్లు తిప్పింది శ్రీవారు బుద్ధిమంతుల్లాగా అక్కడి నుంచి మౌనంగా లేచి వెళ్ళారు శేఖర్ ఇటు విమలని సర్దలేక అటు అమ్మకి తల తలపట్టుకున్నాడు పిల్లలంతా చోద్యం చూస్తూ నుంచున్నారు ఇక తప్పదని కలగజేసుకున్నాను అది కాదు విమల పెద్దతను ఏదో అన్నారే అనుకో మనల్నే అన్నట్లు ఎందుకు అనుకోవాలి బాధతో ఏదో అన్నారులే పద పద అంటూ విమలని అవతలికి పంపాను ఏమే కమలా నువ్వు వింటూనే ఉన్నావు కదా ఇప్పుడు దాన్ని ఏమన్నానని విరుచుకుపడింది అన్నారు అత్తగారు అది కాదండి విమల ఆవేశంతో అండం తప్ప మనసులో ఏమీ ఉంచుకోదు అన్నీ తెలిసిన మీరు కూడా తొందరపడితే ఎలా అంటూ సర్దేశాను నిజమేనే కమలా ఆ ఉత్తరంలో సంగతులు విన్నాక నా మతి మతిలో లేదనుకో ఇంటికి పెద్ద కోడలివి నువ్వే ఏం చేయాలో చేయి తల్లి అన్నారు ఆ వచ్చే తోడు కోడలు ఎలా ఉంటుందో అని నేను విమల తెగ ఆతృతపడ్డాము బాబాయ్ వస్తాడంటూ పిల్లల సందడి అత్తగారు తెగ ఆందోళన పడిపోతున్నారు అయినా ఆంజనేయుడికి అదిష్టం ఇదిష్టం అంటూ కొబ్బరుండలు అరిసెలు అప్పడాలు చక్కపకోడీలు తయారు చేసి రెడీగా ఉంచారు ఆ రోజు రానే వచ్చింది మేముండే పల్లెటూరులో రెండు ప్యాసింజర్ రైళ్లు మాత్రమే ఆగుతాయి ఉదయం ఎనిమిది ఇంటికి రావలసిన రైలు మధ్యాహ్నం రెండు గంటలకు వచ్చింది ఈ లోపల శ్రీవారు శేఖరు పిల్లలు స్టేషన్కి ఇంటికి డజన్ సార్లు తిరిగారు పది గంటలు దాటిన దగ్గర నుండి అత్తగారు రైలు వాళ్ళకి బుద్ధి లేదని ఇంగ్లీష్ వాళ్ళ ప్రభుత్వంలో అసలు టైం కన్నా గంట ముందే రైలు బండి స్టేషన్కి వచ్చేదని దిక్కుమాలిన స్వతంత్రం వచ్చాక దేశం ఇలా తయారైందని గొనుక్కున్నారు వాళ్ళు వచ్చేశారని పిల్లల సందడి వల్ల గ్రహించాము అత్తగారు నేను విమల శ్యామల ఆదరాబాదరాగా ఎదురు వెళ్ళి నివ్వెరు నుంచున్నాం అత్తగారు బుగ్గ మీద వేలు వేసుకొని తెరచినోరు మూసుకోవడం మర్చిపోయి ఉండిపోయారు అసలు సంగతి మా మరుదిది మునుపటి అవతారం కాదు ఇది వరకు సమ్మర్ క్రాపు బ్రష్ మీసాలు మరో శాంతి పట్టేటట్లు వదులైన లాగు చొక్క ఇప్పుడు పేరుకు తగ్గట్లు పూర్తిగా మారిపోయాడు ఆరెంజీ కలర్వి బిర్రుగా ఉన్న లాగుచొక్క ముఖం కనిపించకుండా చంపలంతా జుట్టు కళ్ళని కప్పేసే జుట్టు భుజాలపై వాలే జుట్టు మెడలో పెద్ద పూసల దండ మాలిని ముదురు రంగు పెద్ద పెద్ద చీర అలాంటిదే చేతులు లేని జాకెట్టు అదే రంగు గాజులు పెద్ద లాకెట్టు గొలుసు వాటికి తోడు పెద్ద బన్నుముడి అరచయంత అద్దాల కళ్ళజోడు మూరడు పొడుగు హ్యాండ్ బ్యాగు ఏమిటో ఎబ్బెట్టుగా ఉంది విమల మోచేతో చూడు చూడు అన్నట్లు నా చేతి మీద పొడిచింది ముందుగా నేనే తెప్పరిల్లి ఏమయ్యా మరిది కులాసానా మా చెల్లెలు పుణ్యమా అంటూ మూడేళ్లకైనా ఈ ఊళ్ళో అడుగు పెట్టావు అన్నాను లోపలికి దారి తీస్తూ ఏం చేయను దినా మా ఆఫీసర్ నాకు మొగుడు అనుకో చచ్చినా సెలవీయడు అంటూ మాలినికి మమ్మల్ని అందరినీ పరిచయం చేశాడు అమ్మా నీ కోడలు ఎలా ఉంది నా సెలక్షన్ బాగుందా నీ ఒంట్లో కులాసాగా ఉంటుందా ప్రశ్నల వర్షం కురిపించాడు ఏమిటోరా ఆంజనేయులు పెద్దతను ఏదో ఇలా ఉన్నాను ఎప్పుడన్నంగా భోజనం చేశావో పద పద నీకిష్టమని గోంగూర పులుసు గుత్తి వంకాయ కూర అల్లం పచ్ ట్రైన్లో మీల్స్ తీసుకున్నాం చల్లగా చెప్పాడు అది విని అందరం నీరసించిపోయాం వాళ్లకు గది చూపించి వంటింట్లోకి నడిచాం అత్తగారు అందరికీ ఒకేసారి వడ్డించారు ఒసే కమల నాకు తెలియకడుగుతాను వాడు పేరుకు తగ్గట్టు వేషం వేసుకొచ్చాడు ఇహాది సరే సరీ దాని నోట్లో నుంచి ఒక్క పలుకు ఊడిపడలేదు వాడికిష్టమని ఇన్ని రకాలు చేశానా అన్ని వృధా అయ్యాయి అంటూ బాధపడ్డారు అత్తగారు అత్తగారికి కోడలు పిల్లలు నచ్చనట్లుందని మనసులో అనుకున్నాను ఇప్పటి ప్యాషన్లు అలా ఉన్నాయిలే అమ్మా అవన్నీ పట్టించుకునే రోజులు కావు తొందరపడేదన్నా అనేవు వాడు మనవాడైనా అమ్మాయి పరాయిది నొచ్చుకుంటుంది శ్రీవారు అన్నంలో గోంగూర పులుసు కలుపుకుంటూ అన్నారు ఏమిట్రా విశ్వం నీ ఉద్దేశం నేను నానా మాటలు అనేదాన్నానేగా అత్తగారు గద్దించి అడిగారు శ్రీవారు అసలు ఎక్కువగా మాట్లాడరు ఎప్పుడైనా నోరు మెదిపారా విపరీతార్థాలకి లోనవుతారు అప్పుడు నేను కల్పించుకొని వాతావరణం చల్లబరచడం మామూలే అది కాదండి అత్తయ్య గారు మన పద్ధతులన్నీ ఒకటే కాబట్టి కలిసిపోయాం వాళ్ళ పెద్ద సిటీ నుంచి దిగారు వాళ్ళ పద్ధతులు మనకు కాస్త ఎబ్బెట్టుగా ఉంటాయి మనం మంచి చెప్పినా వాళ్ళు అపార్థం చేసుకోవచ్చు మనమే చూసి చూడకుండా పోవాలనేది మీ అబ్బాయి అభిప్రాయం అంటూ సర్ది చెప్పాను శ్రీవారు రక్షించవు అన్నట్లు కళ్ళతోనే సూచించారు వదిన నువ్వు మా చెడ్డ గడుసుదానివి సుమా అన్నట్లు శేఖరో చూపు చూశాడు విమల ముసుముసి నవ్వులు నవ్వుకుంది నా అభిప్రాయం ఇది అని విశ్వనితో చెప్పాటే కమలా టక్కరి పిల్ల అంటూ చిరునవ్వు చింతించారు అత్తగారు భోజనాలయ్యాక అందరం వంటింట్లో నుంచి బయటపడ్డాం అత్తగారు భోజనం ముగించుకొని వచ్చే లోపల కొత్త కోడలతో కబుర్లు వేసుకుందామని నేను విమల వాళ్ళ గది గుమ్మం దగ్గరకు వచ్చి ఎదుటి దృశ్యం చూస్తూ నుంచుండిపోయాం తోటి కోడలు మంచం మీద పడుకోనుంది గారు మీదికి వంగి మాలిని కట్టుపక్క ఇటుపక్క చేతులేసి కబుర్లు చెప్తున్నాడు సూర్యం చంద్రం రేవతి శ్యాము వాళ్ళని వింతగా చూస్తూ శ్రద్ధగా వాళ్ళ మాటలు వింటున్నారు పిల్లలు ఎప్పుడూ మా ఇంట్లో అలాంటిది చూడలేదు వాళ్ళకి వింతగా ఉంది మాకు వింతగానే ఉంది పల్లెటూరు పద్ధతుల ప్రకారం పగలు ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉంటాం మాకు కాస్త సిగ్గేసింది అయినా వాళ్ళకి లేని సిగ్గు మాకెందుకు మేము వచ్చాం చూడండర్రా అని రాని పొడిదగ్గుదాం మరిదిగారు మా కేసు చూసి రెండ్రెండో దిన్లు అంటూ ఆహ్వానించాడు బొంబాయి కబుర్లు ఎలా ప్రేమించి ఎందుకు పెళ్లాడవలసి వచ్చింది తనెంత ఆదర్శవంతుడో వగైరా కబుర్లు చెబుతూ మరిదిగారు మాలిని జుట్టు నిమురుతూ భుజం తడుతూ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని రాస్తూ చిన్న సైజు కోతి చేష్టలు చేస్తూనే ఉన్నాడు మాలిని పడుకున్న చోటు నుంచి అంగుళం కదలక కళ్ళు తిప్పుతూ చూపుల్లోనే అనురాగాలు కురిపిస్తుంది ఈ విశాల ప్రపంచంలో ప్రేమించుకుని పెళ్లాడింది వీళ్ళిద్దరే కాబోలు ప్రేమంటే వీళ్ళదే అనుకోవాలని కాబోలు ఈ పాడు చేష్టలు అనిపించింది మాకు ఏమర్రా పిల్లకాయలు ఏం చేస్తున్నారు అంటూ అత్తగారు రంగంలోకి ప్రవేశించారు ఆవిడ నిర్ఘాంతపోయి ఓ క్షణం నించుండిపోయారు తెప్పరిల్లి గదిలో పెట్టారు మరిది మాలిని లేస్తేగా హ్యాపీ వాళ్ళెందుకు లేస్తారు మా అత్తగారు కూడా చూచి తరించొద్దు మళ్ళీ కథ మొదలు గారు కథ చెప్పడం పూర్తి కాగానే అత్తగారు వెంటనే అన్నారు నీ మాయదారి ప్రేమ గొడవ అలా ఉంచు ఇక్కడికొచ్చి నీ అన్నయ్యతో చెప్పి అందరి ఎదుట మూడు ముళ్ళు వేస్తే ఎంత బాగుండేది దీని పెద్దవాళ్ళు ఏమయ్యారు అత్తగారి మాటకి మారునికి కోపం వచ్చింది గారిని ఇంగ్లీష్లో దులిపేసింది ఇంగ్లీష్ వాళ్ళ పద్ధతిలోనే బ్రతిమలాడుతూ చల్లబరిచాడామని మరిదిగారు అత్తగారికి అర్థం కాక ఏమిటే వాళ్ళు మాట్లాడుకునేది కళ్ళతో ప్రశ్నించారు మరిదిగారు ఇంతసేపు మాట్లాడినా మీకు అర్థం కాలేదా అత్తయ్య గారు మాలిని ఇప్పుడు ఉత్త మనిషి కాదుట అందుకే మనకి చెప్పే టైం లేక పెళ్లి చేసుకున్నారుట విమల కాస్త ఎగతాళిగా అంది అత్తగారు నిర్ఘాంతపోయి ముక్కు మీద వేలు వేసుకున్నారు పెళ్ళి కాకుండా కడుపు ఎలా వచ్చిందో మా అత్తగారికి అర్థం కాలేదు అత్తగారు ఆవిడతో పాటు మేము బయటకొచ్చాం యువతులకి రాగానే అత్తగారు ఇహ పట్టలేక మాయలమారి మారెమ్మలాగుందేవది ఇదివరకు కాంచనేడు ఇలా ముంగిలా ఎప్పుడైనా ఉన్నాడా అమ్మ అది చెయ్యి ఇది చెయ్యి అంటూ నన్ను వేధించుకు తినేవాడు మన మాట లేదు మన చూపు లేదు మాలా మాలా అంటూ గోళ ఏమిటేమిటో ఇంగ్లీష్లో కూసుకోవటం వీణ్ణి కోతిని ఆడించినట్లు ఆడిస్తుంది ఒకరి మీద ఒకరు ఆ పడ్డమేమిటి రామరామ అన్నారు నేను విమల ఒకరి ముఖాల చూసుకున్నాం పెళ్లి కాకుండా కడుపు ఎలా వచ్చిందే కమలా ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళకు వస్తుంది గాబోలు నాకు మటుకు ఏం తెలుసు వచ్చే నవ్వు నాపుకుంటూ అన్నాను ఇదే సందని విమల అత్తయ్య ఒక్క మాట నేను కాపురానికి వచ్చి నాలుగేళ్లు కాలేదు ఎప్పుడైనా రెండు వారికి వారికిష్టం కదా అని వేసుకుందామంటే ఒకటే గొణుగుతారు వారు నేను పెద్దగా నవ్వుకుంటే పెద్దవాళ్ళం ఉన్నామని గ్రహించి మెలుగు పెళ్ళి కావలసిన పెళ్ళుంది దాని మనసు చలిస్తుంది అని సాధిస్తారు మీ చిన్నబ్బాయి అలా వెకిలిగా ప్రవర్తిస్తూ ఉంటే ఏమన్రే అంది కాస్త గట్టిగా ఏమిటే విమలా బుద్ధిలేని మాటలు ఇప్పుడు వాడి పద్ధతులు బాగున్నాయని నీతో అన్నానా వాణ్ణి దాన్ని నెత్తికెక్కించుకొని మిమ్మల్ని రాచి రంపాన వేస్తున్నట్టు మాట్లాడుతున్నావు కమలం చూడు దాన్ని చూసి నేర్చుకో బాగుపడతావు కొద్దిగా బాధపడుతూ అన్నారు అవునులేండి అక్కయ్యదంతా కీలెరిగి వాత పెడుతుంది అదే కమ్మగా ఉంటుంది విమల మాటలకి నవ్వు వచ్చింది అదిగాదే విమల పోనీ తర్ఫీదు నాలాగా ఇవ్వనా అంటూ అనునయంగా భుజం మీద చెయ్యి వేశాను మారు మాట్లాడక తల వంచుకుంది విమల ఆ రోజుకి కొత్త కోడలు గది విడిచి బయటికే రాలేదు మర్నాడు ఉదయం మా పనివాడు పాలు పితుకుతూ ఉంటే గేదె దగ్గరికి వెళ్ళి మాలిని చూస్తూ నుంచుంది గేదె ఒక్క ఎగురెగిరి మాలిని మీదకొచ్చింది ఒక్క దూకున గదిలోకొచ్చి పరుపు మీద పడింది గేదెను చూసి దొన్నపోతు అనుకుందిట ఎలా పాలిస్తుందా అని చూడ్డానికి గేదె దగ్గరికి వెళ్ళిందిట ఏమిటేమిటో చెప్తుంది మా అత్తగారు ఏం నా తల్లి అంటూ అక్కడి నుంచి వెళ్ళి గేదెకి వీసిడి మిరపకాయల దిష్టి తీశారు ఇద్దరి బావగారులతో సగం ఇంగ్లీషు సగం తెలుగు మిక్స్చర్ చేసి మాటలు మొదలుపెట్టింది మాలిని శ్రీవారికి అసలే ఆడపిల్లలంటే బిడియం ఏం మాట్లాడాలో ఎలా వేగాలో తెలియక బయట పని ఉందని లేచి వెళ్ళారు శేఖర్ మటుకు సమబుజ్జీగా మాట్లాడాడు సాయంత్రం కాగానే నాకేమీ ఊళ్ళో తోచడం లేదు బోరుగా ఉంది షికారు వెళదాం లేకపోతే ఏమైనా టెంపుల్స్ ఉంటే చూసొద్దాం మాలిని అంది చూడు చెల్లాయి ఇదేం బొంబాయి కాదు ఈ ఊళ్ళో ఉంది రెండే రెండు గుళ్ళు పోలేరమ్మ గుడి అంకాళమ్మ గుడి ఒక గుళ్ళో విగ్రహమే లేదు తర్వాత నీ ఇష్టం అన్నాను ఆ ఉన్న గుడే చూద్దాం అంటూ అందరినీ బయలుదేరమంది అత్తగారు లోపల గొనుక్కుంటూ ఉండిపోయారు ఇదే సందని శేఖర్ విమల తయారయ్యారు ఏవో సాకులు చెప్పి నేను తప్పించుకున్నాను ఆంజనేయులు పెద్దగళ్ళ లుంగి పూల పూల షర్టు వేసుకున్నాడు మాలిని కూడా అలాంటి లుంగీ షర్టు వేసుకొని జుట్టు భుజాల మీదకి జీరాడుతూ వదిలేసింది చేతిలో బ్యాగు సరే సరి మాలిని పమిట లేకుండా అలా గదిలో నుంచి రాగానే అందరం నిర్ఘాంతపోయాం అత్తగారి అనుమతితో నేనే మాలినికి నచ్చజెప్పి లుంగీ మార్పించి చీర కట్టించి పంపించాను వాళ్ళటు వెళ్ళంగానే అత్తగారు నాతో ఒసే కమలా వీడు అది వాళ్ళు ఊరు వెళ్ళిపోతే బాగుండునే అంటూ మొరపెట్టుకున్నారు అత్తగారు వెళ్ళిన అరగంటకల్లా మరుదులు తోడు కొడళ్ళు మొహాలు మార్చుకొని తిరిగొచ్చారు నేను నవ్వుతూ పలకరించినా జవాబు రాలేదు గదిలో నుంచి గారు మాలిన్ని బతిమలాడ్డం ఆవిడ గారు అన్నింటికి నో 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 అనడం మటుకు నా చెవిన పడ్డాయి విమలని పక్కకి పిలిచి కారణం అడిగాను నసుగుతూ అసలు విషయం బయటపెట్టింది వీళ్ళు షికారు వెళుతుంటే అమ్మలక్కలు కొందరు రైతులు ఏమయ్యోయ్ శేఖరం బాబు దసరా పండగలకి పగటేసకాలం తీసుకొచ్చావేమిటి లేక నాటకం వేయిస్తావా ఏంది ఏకంగా ఎంటేసుకొచ్చావు అన్నారట నిజమే మరి వాళ్ళ వేషం చూసి ఎవరికైనా అలాగే అనిపిస్తుంది కాదని శేఖర్ చెప్పాలిగా మూతికి పూసుకుంది లక్క అని ఒకరు తిరుపతి మొక్క అని మరొకరు కుచ్చుళ్ళు దోపకుండా చీర ఎలా నుంచుంది అని ఒక ఆవిడ మాలిని చీరలాగి చూసిందిట ద్రౌపది వస్త్రాపహరణం కాలేదు కానీ అంతవరకు నయమేను పరువు పోయేది అంటూ ఇలాంటివే మరికొన్ని చెప్పింది విమల చిన్నమరిది మాలిని వాళ్ళని ఇంగ్లీష్లో తిట్టారుట అచ్చమైన తెలుగులో తిడితే మూతిపళ్ళు రాలిపోతాయని తెలుసు షికారు ఫలితంగా మా చిన్నమరిది పెళ్లి చేసుకుని ఊర్ నుంచి వచ్చాడని తెలిసి ఆ ఊళ్ళో ఉన్న బంధువుల్లో ఆడవాళ్ళు చూడడానికి వచ్చారు మా అత్తగారు ఇంతవరకు గుట్టుగానే ఉంచారు బంధుజనాన్ని చూసి నుదురు కొట్టుకున్నారు అత్తగారు కాసేపు వాళ్ళ దగ్గర కూర్చుని వెళుదువుగాని అని మాలినిని చాటుగా బ్రతిమిలాడి ఆడవాళ్ల మధ్యకి లాక్కొచ్చాను చేతిగాజులు చెవులకు తగిలించుకున్నావేంటి కోడలు ఓ హో గారు మాలిని చెవులకున్న పెద్ద సైజు రింగులు చూస్తూ అంది మెడలో మంగళసూత్రాలేవి మరొక ఆవిడ ఆశ్చర్యంగా అడిగింది అత్తగారితో సహా అందరం గతుక్కుమన్నాం ముత్యాల నెక్లెస్కి మ్యాచ్ కాదని తీసి పెట్టెలో పడేశాను మాలిని అదేదో సాధారణ విషయం అన్నట్టుగా జవాబిచ్చింది ఇంకా వాళ్ళేదో అడుగుతూ ఉండగా ప్రసాద్కి ఒంటరిగా ఉంటే తోచదు వస్తాను అంటూ మాలిని తిప్పుకుంటూ లేచి తన గదిలోకి వెళ్ళిపోయింది వచ్చిన వాళ్ళు వచ్చినట్లే వెళ్ళారు ఆ రోజంతా మా అత్తగారు కిన్నురాలై ఉండిపోయారు మర్నాడు ఉదయం బొంబాయికి ప్రయాణం కట్టారు తల్లి ప్రాణం కదా మా అత్తగారు ఓ నెల ఉంటానంటవి అప్పుడే మళ్ళీ ఏం ప్రయాణం రా ఆంజనేయులు అన్నారు వెంటనే గదిలో నుంచి మాలిని గట్టిగా అంది ఇంట్లో ఉన్న వాళ్ళకి బయట ఉన్న వాళ్ళకి బొత్తిగా మేనర్స్ తెలీదు ప్రసాద్ అని పిలవకూడదు ఆంజనేయులు హనుమంతుడును బావగారులతో మాట్లాడితే అక్కయ్యలు ముఖం మార్చుకోవడం చూడలేదా మా బాంబే రండి నాకు ఎంత సింపతి ఉందో చూపిస్తాను సింగు ముఖర్జీ రాంపాల్ ఎందరో నన్ను పెళ్ళాడుతానన్నా ప్రసాద్ని పెళ్లాడినందుకు బాగా బుద్ధి వచ్చింది మీ అత్తగారు ఇదంతా నా మీద చూపించారు చాలో ఒక్క మాట నేను ఆధునిక కాలం కోడలనని మరవకండి అంటూ నాలుగు దులిపేసింది చిన్నమరిది ఏమి అనకపోగా ఊరుకోమాలా ఎందుకలా హైరాణా పడతావు అంటూ బ్రతిమలాడాడు ప్రయాణమై వెళుతూ అత్తగారితో చిన్నమరిది అమ్మా మాల హృదయం చాలా మంచిది లోపల ఏమీ దాచుకోదు పెద్దదానివి ఏమీ అనుకోకు అన్నాడు కొత్త కోడలు వస్తుంది అన్నంతసేపు పట్టలేదు రావడము తిరిగి వెళ్ళడము అప్పుడప్పుడు మా అత్తగారు ఏమే కమలా ఆ మారమ్మ కొత్త కోడలికి మా అత్తగారు తగిలించిన నిక్నేము ఆంజనేయులకి అన్నం వండి పెడుతుందా లేక వీడే దానికి వండి పెడుతున్నాడో బంగారం లాంటోడు దాంతో ఎలా వేగుతున్నాడో అంటూ బాధపడుతూ ఉంటారు నేను వింటూ ఊరుకుంటాను అంతకన్నా ఏం చేయగలను ఇదండి ఈరోజు కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి